హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో నేను ఈ గాజుల్ని ఇక్కడ చిన్న క్లిప్పింగ్స్లో కనిపిస్తుంది కదా, అలా మార్చాను అనమాట. ఎలానో ఈ వీడియోలో చూడండి. ఇవి అయితే మొత్తం రోల్డ్ గోల్డ్ గాజులు ఎప్పటివో. నేను మొత్తం పాత గాజులన్నీ తీసి మొన్న క్రాఫ్ట్ లాగా చేద్దాము అని చూస్తే ఇన్ని గాజులు అయితే ఉన్నాయి. నేనైతే ఏది పడేనమాట. ఇప్పుడైతే వీడియోకి ఉపయోగపడుతున్నాయి అనమాట. ఇప్పుడు ఇలా ఉన్న గాజుల్ని కొత్తలా ఎలా మార్చానో దగ్గరికి మరీ చూపిస్తున్నాను, ఎంత నల్లగా అయిపోయినాయో. ఈ దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ బ్యాంగిల్సే అనమాట. మా పాప గాజులు కూడా ఉన్నాయి. అంతకుముందు ఫస్ట్ రెండు ఉన్నాయి కదా, అంతకుముందు వీడియోలో ఫస్ట్ రెండు తెల్లగా చేశాను. ఇప్పుడు ఈ వీడియోలో మా పాప గాజులు రెండు ఉన్నాయి. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఈ నిమ్మకాయని కట్ చేసి దీని మీద ఈ గాజులన్నిటి మీద పడేటట్టు మొత్తం అంతా స్క్వీజ్ చేసుకోవాలన్నమాట. ఒక నిమ్మకాయ మొత్తము దీంట్లో స్క్వీజ్ చేసుకోవాలి. అలానే తినే సోడా ఉప్పు చూపించాను కదండి, కొంచెం తినే సోడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం రసం మొత్తం గాజులన్నిటికీ పట్టే విధంగా మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇందులో ఈ నిమ్మరసంలో తినే సోడా ఉప్పు వేయగానే చూడండి ఎలాగా నురగ నురగ కింద వస్తుందో. ఇప్పుడు ఈ రెండు మిశ్రమాన్ని ఈ గాజులన్నిటికీ పట్టే విధంగా కలిసే విధంగా ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. గాజులన్నిటికీ పట్టించాలి. అలానే ఇందులోనే నేను వెనిగర్ అనేది పోస్తున్నాను. మన వంటలో వాడే వెనిగరేనండి ఇది, ప్రత్యేకించి ఏం కాదు. ఇలా ఇక్కడ చూడండి, ఈ రెండు వేయగానే దీంట్లోకి నల్లగా ఎలాగా దిగిపోయిందో కిలుము అనేది. ఇప్పుడు ఇందులో కొంచెం వెనిగర్ అనేది వేస్తున్నాను. వేసి స్టవ్ మీద పెట్టి కొంచెం నీళ్లు కూడా మునిగే వరకు పోసుకోవాలి. ఇదిగోండి, వెనిగర్ కూడా వేసాక ఎలా ఫామ్ అవుతుందో, కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోయింది, మీరు చూడొచ్చు. ఇది వేయంగానే ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అయితే కలర్ కొంచెం దిగిపోయి కలర్ అయితే కొంచెం చేంజ్ అయింది. ఇదైతే ప్రాసెస్ కంప్లీట్ అవ్వలేదు, ఇప్పుడు అసలైన ప్రాసెస్ అనమాట. ఈ గాజులన్నీ మునిగే విధంగా నీళ్లు పోసుకొని కొంచెం పసుపు అనేది వేసుకొని మరిగించుకోవాలన్నమాట స్టవ్ మీద పెట్టి. అప్పుడు కలర్ అనేది, ఈ పసుపు కలర్ అనేది గాజులకి పడుతుందన్నమాట. ఇప్పుడు ఇవి వేడిగా ఉన్నాయి కదండి, చూడండి ఎంత బాగా కలర్ అయితే చేంజ్ అయినాయో, చాలా బాగా వచ్చింది కలర్ అయితే. ఇప్పుడు వీటన్నిటిని చన్నీళ్ళలో వేసి కడిగేసుకోవాలన్నమాట. ఇంకాస్త ప్రాసెస్ ఉందన్నమాట. అంతకుముందు కూడా నేను వీడియోలో ఇదే షేర్ చేశాను, బట్ అందులో కొంచెం టెంపుల్ కలర్ గోల్డ్ గాజులు పెట్టేపాటికి బ్లాకిష్గానే ఉన్నాయి కదా అని కొంతమంది తెలిసిన వాళ్ళు చెప్పారు. సో అందుకని ఇవి నేను గాజులు చదువుతుంటే ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నీ గోల్డ్ కలర్లోనే ఉన్నాయి కదా రోల్డ్ గోల్డ్ గాజులు అని చెప్పేసి మళ్ళీ షేర్ చేస్తాను అనమాట వీడియో అనేది. ఇప్పుడు ముగ్గు రాతి ముగ్గులో ముగ్గు పిండి ఉంటుంది కదా, అందులో కొంచెం లిక్విడ్ అనేది వేసుకొని ఇలాగా మొత్తం గాజులన్నిటికీ పట్టించాలన్నమాట. ఇంకా ఏమన్నా నలుపుతనం అనేది ఉంటే ఈ ముగ్గు పిండి ఇలా రుద్దితే దీనికి అనేది వచ్చేస్తుంది. చూడండి కలర్ అనేది చేంజ్, ముగ్గుది నల్లగా అనేది వచ్చేస్తుంది చూడండి. తల్ల తోముతున్న కొలది ఇలాగా ఈ ముగ్గులో సర్పు కానీ సబ్బు కానీ ఏమైనా వేసుకోవచ్చు, విమ్ లిక్విడే వేయాల్సిన పని లేదు. ఇప్పుడు మొత్తం అప్లై చేసేసి రుద్దేసుకున్న తర్వాత నీళ్ళలో వేసి మంచిగా కడిగేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చినాయో, మనం కలర్ వేసినట్టే గోల్డ్ కలర్ వేసినట్టే వచ్చినాయి. ఇంట్లోనే ఈజీగా ఇలాగ మనం రోల్డ్ గోల్డ్ వాటిని షైన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, మనకు పెద్దగా కొనుక్కునే పని లేకుండా ఒకసారి మీకు పాత వాటిని ఇలా కొత్త వాటిలా మార్చుకోండి. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది వీడియోకి కామెంట్ అనేది చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా వచ్చినాయి అనమాట కలర్. మీకు ఫస్ట్ వచ్చిన పిక్ను ఇప్పుడు కలర్ చేంజ్ అయిన పిక్ మీకు షేర్ చేస్తున్నాను, చూడండి ఎంత బాగా వచ్చినాయో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి.